నిన్ను ఇట్లా కాదే, నిన్ను ఈ ఇంట్లో ఉంచడం తప్పు. నడు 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 నడు.
అమ్మా
ఏమైంది అక్క? అత్తమ్మ మా అక్క ఎట్లుంది? నువ్వు ఏం ఏం చెప్తున్నావు? జరుగు జరుగు, నేను ఎందుకు ఆపినావు అక్క? నేను నీతో మాట్లాడా. నన్ను ఎందుకు ఆపినావు అసలు నువ్వు?
అట్లా కాదురా తమ్ముడు, నేను ఒకసారి నీతో మాట్లాడారా, అర్థం చేసుకోరా.
ఊళ్ళో అంత ఇజ్జత పోగొట్టినావు, నేను ఇంక ఇంట్లోకి రమ్మని వెళ్తున్నావు. నేను రాను, నీ ఇంకా నీ ఇంట్లోకి అడుగు పెట్టాలా నేను? నీ మొ నీ ముఖం చూసినా ఎక్కువ. ఇంకా
అవునరా, నేను చేసిన తప్పే, కానీ నేను ఇక్కడ కష్టపడేదంతా ఎవ్వరికి చెప్పుకోవాలరా. నేను ఒంటరి పక్షినై తిరుగుతున్నా, నన్ను అర్థం చేసుకోరా. నేను ఒక ముచ్చట చెప్తా, ఇంటికి రారా తమ్ముడు.
నీ ఇంట్లోకి రాను, ఇప్పుడు రాను, ఇంట్లోకి రాను.
అర్థం చేసుకోరా తమ్ముడు, నీకు దండం పెడతారా, నేను తిప్పలల్లో ఉన్నారా,
అక్క గింత బాధపడుతుంది, అక్కకి నేను కాకపోతే ఎవరున్నారు? సరే అక్క, నీ
నేను నీతో పెరగలేదారా.
నేను ఇప్పుడు రాను అక్క, డ్యూటీకి పోతున్నా, సాయంత్రం వస్తా.
నిజం చెప్పురా తమ్ముడు, నువ్వు వస్తా అని ఒట్టే.
నిజంగా వస్తా అక్క, ఒట్టు
సరే తమ్ముడు, నువ్వు రారా, నీతో అన్ని విషయాలు చెప్పుకుంటా.
అత్త అత్త. సరే అత్త, సాయంత్రం వస్తా, డ్యూటీకి వచ్చినాక.
సరే జాగ్రత్తగా పో.
అమ్మ గోళ్ళు వేసుకున్నావా?
వేసుకున్నా బిడ్డ ఇప్పుడే.
మరి మా పని ఉంది, మా దోస్తుల దగ్గరకు పోయేస్తా.
పోదుగా ఇట కూసో, ఇట కూసో.
ఏంటిది మళ్ళీ అనిపిస్తుందా?
అయ్యి ఏం లేదురా, మంచిగా ఉంది. వాడతావు. కోడలు ఎప్పుడన్నా లవగారు జోలు తీస్తున్నా మాట్లాడతాను.
తీస్తుంది, ఏడుతుంది, మరి ఏం చేద్దాం చెప్పు. అలా అవ్వగారింటికి పోదాం అంటుంది.
ఏం చేసేది ఏమున్నదిరా, కోడలు కాన్పుతో ఉన్నది ఇప్పుడు. ఇప్పుడు కాన్పు ఉంటుంది. ఎట్నన్నా చేసి వాళ్ళతో మాటలు కలుపుకుంటే మీ అత్తగారితో
ఇవాళతోటి మా అత్తగారితో అంటే వాళ్ళు రాని అని అద్దంటున్నానా? నువ్వు కట్టినా ఇంతకుముందు అది కట్టినా అంటుంది. మా అవ్వగారింటికి పోదాం అది అంటుంది. ఇంకా అలా కాలాగారికి అన్నా
గట్ల కాదు బిడ్డ, నువ్వు ఒక్కనివి చెయ్యాలి, నాకేమో సాత కాదే.
దాని పొట్టతోనుంటే ఇప్పుడు ఇప్పుడు పొట్టతో ఉన్నప్పుడు మనం అంటే దవాఖాన తీసుకుపోయినాం, అన్నీ చేసినాం. ఇప్పుడు కాన్పు అయితే ఎట్టరా, మన మనతో వెళ్తాదిరా, నీ ఒక్కంతో వెళ్తారా?
ఏంటి మరి చేసుకున్నా చే చేస్తా మరి ఏం చేయాలి, కట్టపడితే ఎట్టినావు.
గా లచ్చక్క చూడు, మొన్న బిడ్డ డెలివరీ అయితే తీసుకొచ్చి మంచిగా ఇంటడు మంది మంచిగా చేసిర్రు, చూడు చేసిర్రు అయిపోగంగా. మనతో అవుతుందిరా.
ఇప్పుడు ఏం చేయాలి నేను?
ఏ ఏం లేదు, మెల్లగా మాటలు కలుపు వాళ్ళతో.
అదే వాళ్ళు రాని, వాళ్ళు రాని, నేను పోను వాళ్ళ దగ్గరికి, నేను పోను. నువ్వు భలే ఉన్నావేంది?
నువ్వు పోకు బిడ్డ, దాంతో నిషార చెయ్యి, మాట్లాడుతుంది అది, ఫోన్ చేస్తుంది, వచ్చి మెల్లగా తీసుకుపోతారు, కాన్పు ఎల్లదిస్తారు రాళ్ళే.
నేను సో అది కాదు అడిగింది, నేను కాదు ఒకటి అది దానికి నీకు ఒకటే చెప్తున్నా, ఇటు చూడు, వాళ్ళు ఇచ్చాళ్ళు రాని, నా ఇచ్చి నిన్ను అలాగే కోను.
నువ్వు పోకు బిడ్డ, దాంతో ఫోన్ మాట్లాడి దాని అయ్యావతోని.
సరే కానీ ఏం కాదుగా నీకైతే అత్తే ఏం కాదు ఒప్పుకుంటుగా నువ్వైతే వాళ్ళ అత్తే.
ఏదో అప్పుతాదిరా, మెడగబడ్డ పాము కరవక మానదన్నట్టు ఏదో అప్పుతుందా ఇక రాని, ఏం చేద్దాంరా.
నీ నేను కాదే చెప్పిన మా పని నేను చూసుకుంటా, వాళ్ళ అత్తే నేను కాదని లేదు, రాకపోతే నేను పోయేది లేదు.
ఎంతైనా కోపం ఉంటుంది బిడ్డ. ఇప్పుడు మన చెల్లెకి అట్లా పోతే మనం ఊరుకుంటామారా? నువ్వైతే చీర పోగులెత్తు. ఎవరికైనా కోపం ఉంటుంది కదరా.
ఇగో అమ్మ అప్పటికల్లా తమ్ముడు వస్తాడట, ఆయనతో మాట్లాడుతా అన్నది, మాట్లాడుకొని వాళ్ళు రాని, వాళ్ళు రాగానే అద్దన్నే. సరే సరే చెప్తున్నా కదా, నేను పోయేస్తా మరి అట్లా.
సరే సరే. అబ్బా ఈయనకైతే మంచిగా చెవులేసిన. ఇక బావు రూపులు ఏం చేస్తుందో ఏమో. మరి రమ్మని మంచిగా ఆడ పోయి కాని పిల్ల తీసుకుంటుందా, మరి ఆని మెడకెత్తదా నా మెడకెత్తదా, నాకేం అర్థమవుతలేదు. దేవుడా ఇది గడ్డకెక్కాలి, ఇది గడ్డకెక్కాలి దేవుడా, మాకైతే ఈ ఖర్చు తప్పాలి. నాకైతే సాత కాదు ఈ ఈ కాన్పు చేసుడు నాతోనైతే కాదు దేవుడు, నీ బాంచను నాకే సాతనైతలేదు. అవ్వది బాంచది. నెత్తి పాడుగా నెత్తి ఎండపాయ్. అయ్యో అమ్మ లేవపోయినవే, లే లేచి కూసో. ఇక బువ్వ కూర వండుతా, మళ్ళీ బుక్కెడు తిని పండుకో.
అయ్యో అత్తమ్మ, నన్ను లేపితే నేను పని చేయపోదునా? అప్పుడే సాయంత్రం అయిందా?
అయ్యో అమ్మ పండుకో అమ్మ.
పని చేసటానికి ఆడ నా కొడుకు అయితే నువ్వు పని చేసేటప్పుడేమో అని కంటపడతాను, మరి నేను సాకిరి చేసినప్పుడేమో అని కంటపడతలేకపోతే నువ్వేమో మంచి పెన్నాని కాబట్టే నేను పాడవ్వను కాబట్టి.
అట్లెందుకంటున్నావు అత్తమ్మ? నాకు కాలు గుంజుకత్తన్నాయి, నడుము బాగా నొత్తందని అట్లా ఒరిగిన. చూసేసరికి సాయంత్రం అయింది, లేకుంటే నేనే చేసుకుందును.
అయ్యో దేవుడా, కాళ్ళు నీకే గుంజుతున్నవే, నీకే గుంజుతున్నాయి, నాకే గుంజుతలేవు. నువ్వు ముసల్దాని అయినా నేను ఐసిదాన్ని అయినా కదా, నాకు గుంజయ్యా కాళ్ళు చేతులు, నేను మనిషిని కాదా?
కాదత్తమ్మ, కడుపుతోడు ఉన్నప్పుడు ఎవరికైనా గుంజుతాయి కదా, ముసలి పడుసుదని నేను ఆలోచించినా. గట్లెందుకంటున్నావు అత్తమ్మ?
కాదే, నా కొడుకు ఏం కనబడతలేవు నువ్వు తప్ప. ఆడ అత్త అంటాడు, నువ్వు తీసుకురావా భూమి మీ పైసలు తీసుకురావా? ఎట్లా బయట పడతావే నువ్వు? అట్టిగిన బయట పడతావే. ఇవన్నీ ఎవడు భరించాలనే?
లేదత్తమ్మ, ఇవాళ పొద్దుగల మా తమ్మునితోటి మాట్లాడినా, ఇవాళ ఇంటికి వస్తా అన్నాడు సాయంత్రం. వచ్చినాక ఆయనకి అన్ని ముచ్చట్లు చెప్పి మా అమ్మ నాన్న దగ్గరికి పోతత్తమ్మ. అప్పుడు మెల్లగా భూమి గురించి తీసి పైసలు తీసుకొత్తమ్మ, భూమి అమ్ముకొని. అయినా కాదత్తమ్మ, నీ కొడుకే పైసలద్దు ఏమద్దని మాట్లాడుతుండు, నువ్వెందుకత్తమ్మ డబ్బులు అడుగుతున్నావు ఊకే? కట్నము భూమి అమ్ముకరాపు అన్న నన్ను వేధింపులు చేస్తున్నావు, ఎందుకత్తమ్మ అంత ఇబ్బంది పెడుతున్నావు?
అబ్బా, ఇలా పొద్దుగాల నీ తమ్మునికి తొవ్వల కలిసినవేమో నోరు బాగాలేస్తుందేమే. ఆహా, రేపు నీ అవ్వగారింటికి పోతే ఇక నన్ను ఈడిసిడిసేస్తానేటట్టున్నావు నువ్వు. నిన్ను ఇట్లా కాదే, నిన్ను ఈ ఇంట్లో ఉంచడం తప్పు. నడు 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 నడు.
అమ్మ అత్తమ్మ,
ఏమైంది అక్క? అత్తమ్మ మా అక్క ఎట్లుంది? నువ్వు ఏం ఏం చెప్తున్నావు? ఏం చేసింది అక్క అత్తమ్మ మా అక్క అంత తప్పు?
అడుగుతా అన్నే మర్ర పడుతుంది.
ఏమైంది అక్క?
నువ్వు ఆగ్రా తమ్ముడు. అత్తమ్మ మీకు దండం పెడతా, మా తమ్ముడు వచ్చినప్పుడు నన్ను ఏమనకుర్రి. తమ్ముడు నువ్వు లోపలికి రారా, నేను చెప్తా.
ఉండే లేని అన్ని నీ తమ్మునికి నూరు పోయకు మా గురించి, మంచిగా ఉండదు.
ఏమైంది అక్క? అక్క ఏమైంది? ఎందుకు ఇట్లా చేస్తుంది అత్తమ్మ? ఏమైంది అసలు చెప్పక్క.
రే తమ్ముడు, నేను అమ్మని నాన్నని విడిచిపెట్టుకొని వచ్చి ఇక్కడ సుఖపడింది ఏం లేదురా. నేను బావని ఇష్టపడి పెళ్ళి చేసుకొని సంతోషంగా ఉంటాను అనుకున్నా.
అక్క ఇన్ని బాధలు పడుతున్నావు నువ్వు? రోజు నేను ఇంటి ముంగట బావతో మంచిగా ఉంటున్నావు అని చూసిన అప్పుడప్పుడు. అక్క నువ్వు ఇన్ని బాధలు పడడం అవసరం లేదు అక్క. నువ్వు మన ఇంటికి రా, నువ్వు కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా మేము చూసుకుంటాం. నీ నీ కొడుకు బిడ్డ మాకేమైనా బరువా అక్క? చూసుకుంటాం దాన్ని. ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, మన ఇంటికాడ మనం ఉందాం, అవసరం లేదు.
అట్లా కాదురా తమ్ముడు, ఇష్టపడి చేసుకున్నా. ఈ వరకే అట్లా లేచిపోయి వచ్చిందని అమ్మ నాన్నకు బ్యాడ్ నేమ్ వచ్చింది. నేను ఇట్లా అత్తే ఇజ్జత్ పోతుందిరా. మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళ తమ్ముని బిడ్డనిచ్చి ఎత్తే కట్నం వస్తుందని అంటున్నారా. కానీ వాళ్ళకంటే ముందుగల్లా మేమే పెళ్ళి చేసుకున్నాం కాబట్టి ఏ కట్నం లేదని ఇదంతా చేస్తారా. మన ఇంటికాడ ఎకరం భూమి ఉంది కదా, అది అమ్ముతే ఇంత పైసలు వస్తాయి.
నువ్వు
అదే కట్నం వీళ్ళకి ఇచ్చిందనుకో నన్ను మంచిగా చూసుకుంటారవచ్చురా. నువ్వు అమ్మ నాన్నతోటి చెప్పురా తమ్ముడు.
సరే అక్క, నేను మాట్లాడతా, నీకు ఎంత వస్తా అంత ఇచ్చేస్తాం. నువ్వు నువ్వు టెన్షన్ పడకు. నువ్వు మంచిగా ఉంటేనే మాకు, నువ్వు ఉన్నది ఒకదానివే అక్క, నువ్వు సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉంటాం. నేను ఎక్కడో ఒకడ బతుకుతా, నువ్వు నా నా గురించి బాధపడకు. నీకు వచ్చేది నీకు ఇస్తాం, నువ్వు బాధపడకు, నువ్వు మంచిగా ఉండాలి అంతే మాకు. ఆ అక్క బావనన్నా మంచిగా చూసుకుంటున్నా మరి బావ కూడా అత్తమ్మ లెక్కనే ఇస్తున్నా.
లేదురా, బావ మంచిగానే చూసుకుంటుండు. కానీ వీళ్ళు పెట్టే బాధలు బాధకు తెలియద్దని నేనే ఒక్కరోజు కూడా బావకి చెప్పలే. బావకు తెలియకుండానే మేనేజ్ చేస్తాను. పుసుక్కనే నేను వచ్చి ఇప్పుడు తల్లి కొడుకులకు లొల్లి పెట్టినట్టు అవుతుందని అన్ని దిగమింగుకొని ఉంటున్నా తమ్ముడు.
సరే అక్క, నువ్వు బాధపడకు అక్క, నేను అమ్మతో అమ్మ నాన్న మాట్లాడి తీసుకొస్తాను, నువ్వు టెన్షన్ పడకు.
సరే. అరే అన్నం తిందువు రారా
సరే అక్క, నేను అన్నం తిన్నా, నేను పోతున్నా, నాకు మనసులో పట్టది, నీ ప్రాబ్లం సాల్వ్ చేసాక నా అమ్మ నాన్నతో మాట్లాడతా. సరే నువ్వు మంచిగా ఉండు, బాధపడకు.
తమ్ముడు. అరే తమ్ముడు, నేను మళ్ళీ తమ్మునికి ఒక టెన్షన్ పెట్టినట్టు అయిపోయింది.
ఆ అక్క.
వాడు అసలే ఎవరి మాట వినడు. ఏమవుతుందో ఏమో. ఫస్ట్ ఈ ముచ్చట బావకి చెప్పాలి.
ఇక వచ్చిండంటే కలిసిపోయినట్టే. ఇక అక్కని తీసుకుపోతాడు కావచ్చు. తీసుకుపోని తీసుకుపోతే నయమేనే. ఇంత తీసుకుపోయి కాన్పు చేసినట్టుంటుంది, మాకు కూడా ఇంత అలకాగా ఉంటుంది. ఎట్లా కథ గడవని మరి ఏం చేద్దాం? నా కొడుకు ఒక పని చేస్తాడా? వీళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఈయన పోతి రూమ్లో వచ్చేది
గీడేం చేస్తున్నావు అమ్మ?
అదా కూర్చో. దాని తమ్ముడు వచ్చిండు కాదు ఎవరు ఇప్పుడు వచ్చిండు, వాడు ఊరితోనే వచ్చిండు.
ఎప్పుడే?
దాని తమ్ముడు వచ్చినాక ఇంట్లోకి తీసుకుపోయింది ఆ బంగారు బొమ్మ. ఇంట్లో తీసుకుపోయి ఎవరు రాక ముచ్చట పెట్టింది. ఏ ముచ్చట ముచ్చట పాడగానే నేనలే. మళ్ళా మా అత్తమ్మ మా తమ్మునితో ముచ్చట పెట్టి తిన్నదాని మళ్ళీ ఊరంతా పేర్లన పెడుతుంది అది. అందుకని నేను కూర్చున్నా బయటనే. ఏమేం మాట్లాడుకున్నది ఏమో, గుయ్య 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 దాని రూమ్లో పోయి మాట్లాడుకున్నది. ఇక ఆడ వచ్చిండు పోయిండు.
దాని నోరు బాగా లేచింది అయ్యాళ్ళు. అది మన ఇంట్లోకి వచ్చిన కానించి దాని నోరు ఎప్పుడు లేవలే, ఇలా బాగా లేచింది. లేచినాక ఎంటికలు పట్టి గిట్ట బయటికి తీసుకురాగానే దాని తమ్ముడు వచ్చిండు.
ఓష్ని
మరి ఈ ముచ్చట తమ్ముని గిట్ట చెప్తుందో
ఏం పాడో. వాళ్ళ తమ్ముడు నిన్నేమన్నా అన్నాడా మరి?
ఏమని లేదు. ఎంటికలు పట్టి బయటకు తీసుకొచ్చిన చూసిండు.
ఓషిని.
చూసి కథం ఇక మళ్ళా మా తమ్ముని ముందట నన్ను ఏమైనా కత్తమ్మనో సపడే నోరు మూసుకొని నిలబడ్డాను నేను. అది వాళ్ళు ఎప్పుడు నోరు తెరివింది, ఇలా నోరు తెరిచిందే. ఏందత్తమ్మా మీ కొడుకే పైసలు అవసరం లేదు, నీకు పైసలు ఎందుకు అత్తమ్మా, నువ్వు ఊరికే పైసలు పైసలు నన్ను ఎందుకు హింస పెడుతున్నావు, నన్ను ఎందుకు హింస పెడుతున్నావు అంటుంది.
ఆహా, తమ్ముడు బలం చూసుకొని బాగా మాట్లాడుతుందేమో వదినిగా.
అయితే ఇక ఆడ అద్దంటే తెచ్చుకోదు కావచ్చు పైసలు,
ఏం పాడో మరి. నీ అవ్వ నాకిన్నత్తే అని నేను ఆశపడితే కదనమ్మ.
అది తెస్తుంది నీకు ఇస్తుంది, నువ్వు తీసుకుంటావు.
అయ్యో ఏందే అమ్మ గట్లన పడుతుంది? ఆమింత పైసలు పట్టుకొస్తే నాకిన్ని ఇస్తే నువ్వు నా బిడ్డ పేరు మీద ఫిక్స్ చేస్తానని మాట ఇత్తివి కాదే. ఇప్పుడు నాగైతే ఎట్లనే మళ్ళా.
తెత్తదా అంటున్నావు, అది తేకుంటే నేను ఊరుకుంటున్నాయే, దాని తాతతో తెప్పిస్తా.
సరే తీ అమ్మ, మరి ఏం జరిగిందేమో నీ మెల్ల పోయి వదినని అడుగుతా, నువ్వైతే ఆగు.
పో కనుక పో, నీకైతే మంచిగా పూసగుచ్చినట్టు చెప్తుంది, నాకు చెప్పదు కానీ పో.
నేను మెల్ల పోయి తాగే అమ్మ. ఎటు ఏంది
తలకాయ పాడైతుంది దీని వలన, జ్వరం వచ్చేటట్టుంది నాకైతే.
వదినే? వదినే ఏమైంది పడుకున్నా?
ఏం లేదక్క, కడుపు నొత్తుంది బాగా.
ఎందుకేమన్నా ఇబ్బంది అనిపిస్తుందా?
అవునబ్బా,
టాబ్లెట్స్ వేసుకున్నావా లేదా?
వేసుకున్నా. ఇంత ముందుకు మా తమ్ముడు వచ్చినప్పుడు
ఏడిచినమేంది నీ తమ్ముడిని చూడ చూడక చూస్తే?
మా తమ్ముని చూసింది ఒక ఎత్తు అయింది, మీ అమ్మ చేసింది ఒక ఎత్తు అయిందబ్బా.
ఏమైంది? మా అమ్మ ఏం చేస్తుంది?
మా తమ్ముడు వచ్చుడుతోడే మీ అమ్మ నన్ను ఇంట్లోకి వెళ్ళి ఎట్టేసింది.
ఓ పి ఆ పిచ్చి ముఖం దానికి కొంచెం అన్నది తెలియదు. నువ్వు ఎగ్గి పొట్టతోటి ఉన్న మనిషిని గట్టినే నా చేసుడు. నాతోటి అమ్మ ఉన్నప్పుడు ఒక్క మాట అంటే ఏమో చెప్పు.
లేదక్క, మీ అమ్మ అందరి ముందు నన్ను ఏమంటలేదు, ఇవ్వలేదు చూసి ఇవన్నీ అంటుంది. నేను బాగా టార్చర్ అనుభవించుతున్నా, ఒక్కొక్కసారి చచ్చిపోబుద్ధి అవుతుంది.
చీ, నువ్వు గట్లా మాట్లాడకు వదినే. నువ్వు గట్లా మాట్లాడితే మాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
నాకే సుఖం ఉంది చెప్పు.
ఎందుకు గట్లా అనుకుంటావు? ఒక నాలుగు రోజులు కష్టం ఉంటుంది, నాలుగు రోజులు సుఖం ఉంటుంది. ఇప్పుడు మీ వాళ్ళు కలిసినాకనైతే సంతోషంగా ఉండవా? అమ్మ ఎందుకు గట్లా చేస్తుంది మరి? నాతోటి నీ గురించి మంచిగా చెప్తుంది వదినే.
లేదు, నాకు మా తమ్ముని బిడ్డ అయితే నలభై లక్షల కట్నం ఇచ్చేటోడు, నా ఇంట్లో నా కోడలు ఉండేదే, నువ్వెవ్వతివి అని చెప్పి వచ్చిన కాడికి వెళ్ళి టార్చర్ పెడతాను.
దానికి తలకాయ ఉందా కొంచెం అన్నా?
నేను నీకు ఏ రోజు చెప్పుకోలే, మీ అన్నకు కూడా నేను ఏ రోజు చెప్పుకోలే.
అద్దు అది నువ్వు బాధపడకు, నేను దానికి చెప్తా. గీ పొట్ట నిండు పొట్టతోటి ఉన్నదానికి అట్లా బాధ పెడుతుంది అది చెప్పు. అదే మా అత్త అయితే నన్ను గట్లా చేస్తే ఊకుంటుందా చెప్పు.
మా తమ్ముడు బాగా బాధపడ్డాడక్క. నువ్వు రా, నేను మన ఇంటికి తీసుకుపోతా, నిన్ను ఆడ మంచిగా చూసుకుంటాను అంటే.
ఎప్పుడు వచ్చిండు?
పొద్దుగల మాట్లాడినా సాయంత్రం రారా అంటే ఇంత ముందుకే వచ్చిపోయిండు. పాపం ఆడు రాక రాకత్తే అని ముందట నేను బాధపడేది కనబడ్డది.
అయ్యో, మరి ఏమన్నాడు వదినే?
చెప్పిన నేను ఉన్న ముచ్చటంతా చెప్పిన. వాళ్ళకు వేరే అమ్మాయిని చేసుకుంటే కట్నం వచ్చేదట్రా, నా చిన్నప్పటి నుంచి సుఖం లేదురా తమ్ముడు, అమ్మ నాన్నతోటి చెప్పి అంతో ఇంతో కట్నం ఇప్పిరా అంటే నేను చూసుకుంటా అన్నాడు. కానీ నేను రానురా, పెళ్ళి చేసుకున్నందుకు ఇవరకే ఇజ్జత్ పోయింది, మళ్ళీ నడిమిట్ల కిడిచిపెట్టేస్తే అమ్మ నాన్న బతికే ఛాయిస్ ఉండదురా, ఇజ్జత్ పోతుంది అని చెప్పి అన్నాక, మరి అక్క నాకు నువ్వు తప్పించి ఎవరున్నారు, ఇక అమ్మి తెత్త తీయక్క అని చెప్పిండు.
కాదు, నువ్వు మీ తమ్మునికి ఇవన్నీ చెప్తే మీ తమ్ముడు పోయి మీ అమ్మ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎంత బాధపడతారు చెప్పు.
మరి ఏం చెయ్యాలి?
ఇవాళ కాకపోతే ఇంకో నాలుగు రోజులకు కలుస్తారు చేస్తారు. ఇది చేసే పని నువ్వు ఆయనకి చెప్తివి, ఇప్పుడు ఇంటికి అయినాక వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎట్లా బాధపడతారు ఏంది చెప్పు. ఇది అంత ఏంది?
నేను ఒక్కదాన్నే అక్క, వాళ్ళకు చేతుల మీద పెరిగిన నేను నేను ఇన్ని తిప్పలు పడతాను వాళ్ళకి తెలిస్తే వాళ్ళు బాగా బాధపడతారు.
ఏడవకు నువ్వు, అసలుకి ఏడవకు వదిన. నేను ఆ పిసమొఖం దానికి అమ్మకి చెప్తా తీ. నువ్వు ఎందుకు ఇంత బెంగటిల్తాను చెప్పు. ఈ పొట్టతోటి ఉండంగా నువ్వు ఇట్లా బెంగటిల్తావా చెప్పు.
ఇవన్నీ ముచ్చట్లు మీ అన్నకు కూడా నేను ఎప్పుడు చెప్పలే. ఒకవేళ చెప్తే నా చేబట్టి లొల్లి పెట్టుకుంటారని నన్ను మధ్యలో వేసుకుంటారు, ఈ వరకే లేచిపోయి వచ్చిందని నన్ను చిన్న చులకన చూస్తారు. అందుకే నేను ఎవ్వరికి చెప్పుకోలేకపోతానబ్బా.
అద్దు వదినే, వానికి చెప్పకు, వానికి అసలే ముక్కు మీద కోపం బాగా. నేను అమ్మకి ఏదో ఒకటి చెప్పి నేను దాన్ని సర్ది పెడతా కానీ నువ్వు వానికి ఏ విషయం కూడా చెప్పకు. అయినా అమ్మ చెప్పేది కూడా నిజమే వదినే, కానీ అది టార్చర్ చేసుడు తప్పే. కానీ నీకే నయ్యం కదా వదినే, ఒక్కడి చేస్తే ఎంతగానో అయినది అవుతుంది. అదే నువ్వు ఇంత కట్నం తెచ్చుకుంటే నీకు కొంచెం తోడు ఉంటుంది కదా, ఒక్కడు ఎంతగానో అనాది అవుతాడు, నీకు కూడా కొంచెం ఆసరా అవుతుంది కదా వదినే. ఒక్కడు ఎంతగానో అని చేస్తాడు చెప్పు.
నేను అదే ఆలోచించుకున్నాక్క, అందుకే మా తమ్మునికి అడ్డం తిరిగి మాట్లాడిన, చెప్పిన. ఇక నన్ను నా బాధలు చూసి మా వాళ్ళు దగ్గర తీస్తారని అనుకుంటున్నా. ఇవన్నీ పోతాయి ఇక, అప్పుడు మా అత్తమ్మతోటి మేమంతా హ్యాపీగా ఉంటాం.
నువ్వు ఏడవకు వదినే. మరి హాస్పిటల్ పోదామా? బాగా నొప్పి లెక్కుందా?
లేదు, ఉన్న గోళీలు వేసుకున్నా, కోసేపు పండుకుంటే పోతుంది.
మరి అట్లనే ఉంటే నాకైతే చెప్పు, నువ్వేం అది కాకు నాకు చెప్పడానికి. అమ్మ అమ్మ గట్నే చేస్తుంది, అమ్మను పట్టించుకోకు, కానీ ఏది ఉన్నా నాకు చెప్పు, సరేనా? నీకు ఇబ్బంది అనిపిస్తే హాస్పిటల్ పోయేద్దాం. సరే వదినే, పడుకో కొద్దిసేపు పడుకో మరి.
బుజ్జి తిన్నావా?
తిన్నా బావా, నువ్వు ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వచ్చిన. ఏమైంది? టాబ్లెట్ వేసుకున్నావా?
వేసుకున్నా. నువ్వు అన్నం తిన్నావా?
తినలే, ఇప్పుడే అత్తి.
అమ్మా
నువ్వు కానీ సాయంత్రం మీ తమ్మునితో మాట్లాడతా అంటే వచ్చిండా? మాట్లాడినావా?
పొద్దుగలనే ఆపిన, ఆడు బండి ఆపలే, బలిమీటిగా ఆపిండు. బతిమలాడంగా బతిమలాడంగా ఆగి నేను నీతో మాట్లాడాలి అది ఇది అని అన్నాడు.
ఎందుకట?
ఇక ఎంతైనా కోపం ఉండదా బావా, ఎందుకట అంటావు? ఏం ఏమనలే, ఇంట్లోకి రారా మాట్లాడతా అంటే సాయంత్రం అత్తక్క ఇప్పుడు నేను రానన్నాడు.
మరి ఏమన్నాడు మరి?
సాయంత్రం వచ్చినాక మీ అమ్మ ఏం లేదు బావ, సాయంత్రం
ఏంటిది ఏంటిది అమ్మ ఏంది
ఏం ఏం లేదు, ఇంట్లోకి పిలిచింది మీ అమ్మ.
మాట్లాడింది దాంతో?
మాట్లాడింది.
చెప్పలేదని అమ్మకి చెప్తాను, అమ్మ మంచిదేనే, ఏమన్నది? ఏమన్నాడు మరి?
ఇక ఇంటికి రారా, నాకు ఇప్పుడు ఇట్లున్నా కదా, నా పరిస్థితి బాగోదు, నాకు అమ్మ తోడు కావాలరా అని చెప్పిన. అట్లనే కట్నం గురించి అడిగిన.
నీకేం ఏం కట్నం అడిగినావు మళ్ళా?
నాకు నీతో మాట్లాడాలంటేనే భయం అవుతుంది బావ, ఏం మాట్లాడాలో ఏం అర్థమవుతుంది.
కా నీకు శిల్కాకి చెప్పినట్టు చెప్పిన, ఒకటికి పది సార్లు చెప్పిన, కట్నం వద్దే అదద్దే ఇదద్దే, అందుకే పోవడద్దన్న నేను, ఆడ అచ్చుడు వద్దన్న. నలుగురు తేమనుకుంటే రేపు కట్నం కోసం చేసుకున్నాను నిన్ను.
అట్లా అనకు బావా, ఇప్పుడు రేపటి రోజు నా పిల్లల పేరు మీద అన్న వేసుకోవచ్చు కదా, అందరికైతే కట్నం ఇత్తలేరా, నేను అలా బిడ్డను కాదా, నేను అడగడానికి తప్పేముంది చెప్పు.
అరే మనవాడు కాదు, అలా బుద్ధుండి ఇస్తే నువ్వు ఏమన్నా మొన్న బుద్ధుండి ఇస్తే తీసుకుంటా, లేకపోతే లేదు అన్నావు. ఇలా మన కట్నం అడిగినా తమ్మునా పడుతుంది. చూసేవాళ్ళు ఏమనుకుంటారు రేపు?
ఇప్పుడు
మీ అమ్మ నాన్న ఏమనుకోవాలి నాకు ఒకసారి అది చెప్పు. వీడు కట్నం కోసం వేసుకుంటా అని అనుకోవాలన్నా?
నేనే నేనే చెప్పిన బావా, బావ బాగానే చూసుకుంటుండు, కానీ నాకు ఫ్యూచర్ది ఉంటుంది కదా తమ్ముడు, మీరు అందరిలో పెళ్ళి చేస్తే నాకు ఇయ్యపోదురా, ఇప్పుడు నాకు కట్నం.
బాగా మంచిగానే చూసుకుంటుండు, కట్నం ఇవ్వు అన్నాడు అని అడిగినావు. ఇక మళ్ళీ మాట్లాడుతుంది.
ఇప్పుడు దీనికి అంత సీరియస్గా ఉన్నా బావ, ఏమవుతుంది? కట్నం ఇస్తే మన పిల్లలకే యూజ్ అవుతుంది కదా. ఇప్పుడు నేను వేరే వేరేటోళ్ళకి ఇస్తే నన్ను కట్నం ఇచ్చి చేసేటోళ్ళు కాదా?
ఏమోనే కట్నం అంటావు వద్దన్న కానీ అడగబడితే వాళ్ళు ఏమనుకోవాలి నన్ను చెప్పు. వేరేటోళ్ళు ముచ్చట వేరు, మన ముచ్చట వేరు. వేరేటోళ్ళు అంటే వాళ్ళు ఒప్పించి చేసుకుని పెళ్ళి మన అరేంజ్ మ్యారేజ్ చేసుకుని, మనం ఇట్లా చేసుకున్నందుకు అట్లా వేయచ్చా, అడగచ్చా?
సరే తీ బావ, వాళ్ళు కట్నం ఇస్తే నేను అద్దంట కంతి, నన్ను చూసుకుంటే చాలు, ఆడికి ఏమన్నా నీ దగ్గర తీస్తే చాలు, నా బిడ్డ నా అల్లుడు అంటే సరిపోతుంది.
ఇగో మీ వాళ్ళు అత్తే రాని భూములు జాగులు ఆస్తుల పంచాయతీ తీసుకురాకే మధ్యలకు అవన్నీ పైసలు అద్దనే కదా నేను చేసుకున్నది. వాళ్ళు వచ్చినాక వాళ్ళ కాళ్ళ కింద కూడా అంటే నా వల్ల కాదు, వాళ్ళు చిన్న చూపు ఎత్తే నేను తట్టుకోలేను చెప్తున్నా, సరేనా?
సరే సరే, కానీ నువ్వు చిన్న చిన్న నా మీద కోప్పడుతున్నావు.
మరి కోప్పడకపోతే పది సార్లు చెప్పినా నీకు కట్నం వద్దని, మళ్ళీ కట్నం అడిగినా అది అడిగినా ఇది అడిగినా తమ్ముడు అని పడుతుంది. తమ్ముడు వాళ్ళు వచ్చేటోడు భయపడిపోవడం. ఇంకా
నువ్వు నా ఇంట్లో నేను అడగడానికి నాకు హక్కు ఉండదా? సరే కానీ అన్ని విడిచిపెట్టు, అన్నం ఎత్తపా.
నువ్వు తిన్నావా లేదా?
నేను తిన్నా, మా తిన్నా.